జాగ్రత్తనండి. కొన్ని ఆయన మహిమ కొరక ఆయన ఆపాదిస్తాడు. వాటిని మనం భరించడం వలన, వాటిని మనం సహించడం వలన దేవుడికి మహిమ. ఇప్పుడు అక్కడ రాయబడి, నీవు అమితంగా ప్రేమించే నా సహోదరుడైన లాజరు చనిపోయాడు అన్న వార్త విన్నప్పుడు ఆయన ఏమన్నాడు? ఇది మరణాని కొరకు కాదు, దేవుని మహిమ కొరకే వచ్చింది ఈ వ్యాధి అన్నాడు. అంటే కొన్నిటిని ఆయన మహిమ కొరకు దేవుడు ఆపాదిస్తాడు. నీకొచ్చిన కష్టం దేవుని మహిమ కొరకు అనుభవించు, అనుభవించు. మేలు అనుభవించలే కానీ కీడు అనుభవించా తగదా? దేవుని కొరకు బాధపడలేమా? దేవుని కొరకు కష్టపడలేమా? దేవుని కొరకు నిందపడలేమా? ఏమండి, పనికి మాల పనులు చేసి తిట్లు తినే వాళ్ళు భలే గర్నాగా తిరుగుతున్నారు రోడ్ల మీద. అదేదో పెద్ద అవార్డు రివార్డులు అన్నాడుగా. వాడికి లేచి నీకెందుకు? నువ్వేం తప్పు చేసి ఏం చేయలేదు, భక్తి చేస్తున్నావు, ఉత్తమమైందని కోరుకున్నావు. అందుకని దావీదు గారు అంటాడు, ఉత్తమమైందని కోరుకోవడం వల్ల అనేకులు నాకు శత్రువులు అయ్యారు అంటాడు. మనం మంచిదాన్ని కోరుకుంటే ఓ అబ్బో పాదన పోతుందే ఈ మనిషి, ఓ అబ్బో వీడు పాదన పోతున్నాడే అని వ్యంగ్యంగా మాట్లాడేవాడు మాట్లాడండి, దేవుడికి స్తోత్రం. అమ్మ అయ్యగారు చర్చికి వస్తుంటే ఎట పడితే అటు మాట్లాడుతున్నారు, మనసు ఇరిగిపోయింది అయ్యగారు. అయ్య బాబు, గిన్నె ఇరగడానికి, తెపాలం ఇరగడానికి, సొట్లు పడడానికి ఇరిగిపోయింది అయ్యగారు. నాకు చర్చికి రాబోద్దు కావట్లేదు అయ్యగారు, మళ్ళీ బాధగుంది అయ్యగారు. నిజమా? పంది లేక తింటున్నావు ఏంటంటే నేను ఎట్టగా తింటా, అప్పుడు మాత్రం నన్ను పంది అంటావా, నేను తిన్నాను అంటావా? అబ్బాయి నువ్వేదనుకో నేను తింటా. ఏందిరా పిచ్చుకోకలా తిరుగుతావు అంటే నేను ఎట్టగే తిరుగుతా. అక్కడ మాత్రం నో బాధ, నో చింత, ఎక్స్ట్రా డైలాగులే. కానీ భక్తి విషయంలోకి వచ్చేవాడు ఎవరు ఏదంటే భలే టచ్ మీ నోటి ముడిసిపోతాంలా. అందుకనే మన క్రైస్తవులు భలే ఏడుపు కొట్టి పాటలు ఎక్కువ ఉన్నాయి. ఏ పాటలు? ఏ పాటలు అండి? ఏడుపు కొట్టి పాటలు ఎక్కువ ఉన్నాయండి. ఎక్కి ఎక్కి ఏడు పొచ్చినా అనగా ఎక్కి రింతల పాలై. ఇంక పొద్దుత్తమా అని ఇదేనా? దేవుని కోసం ఒక నింద పడలేవా? ఒక బాధ అనిపించలేవా? నేను నార్త్ ఏరియాకి రాజస్థాన్ ప్రాంతంలో ఒక పాస్టర్ గారు తలకాయ పగలగొట్టారు. అక్కడ దేవుని దగ్గర నీ బాధ పోతే నీ కథ ఇది కాదు. దేవుని కొరకు రోషం కలిపి బ్రతుకో, ఆయన కొరకు నిందపడు, ఆయన కొరకు బాధ అనిపించు, ఆయన కొరకు ధైర్యం కలిపి బ్రతుకో. ఇది అక్కడ బాధ. ఇంకా A for apple B for bat అండి. ఎన్ని సంవత్సరాలు భక్తి చేసినా ఇంకా పసిపిల్లగా పాలు తాగుతుంటావా? బలమైన ఆహారం తీసుకో, దేవుని కొరకు బలపడు. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా అది దేవుని మహిమ కొరక దాన్ని అనుభవించు.
నీ చిత్తమే సిద్ధించును గాక. యేసు ప్రభువులు ఏమన్నారు? నీ చిత్తమే. ఒక మనిషికి ఆక్రందన చెంది, అయ్యా ఈ పాత్ర తొలగించంటే దేవుని చిత్తం తెలుసుకుంటారు అంటే నీ చిత్తమే సిద్ధించును గాక, నా ఇష్టం కాదు, నీ చిత్తమే. దేవుడు కొన్ని కొన్నిసార్లు ఆయన మహిమ కొరకు కొన్ని సమస్యలు మనకు ఆపాదిస్తాడు. అది మనకు మహిమ, దేవుని ఘనత, అది మనకు దీవెన, అది దీవెనే. నిందలను వందలుగా మార్చేస్తాడు, శ్రమలను పరిశ్రమలుగా మార్చేస్తాడు, నీ పరిస్థితులన్నీ కలగని వారి మార్చేస్తాడు. ఎప్పుడో తెలుసా? దేవుని మహిమ కొరకు మన జీవితాలను కట్టుకున్నప్పుడు. ఒక మాట చెప్పి ముగిస్తా. యెషయా పుస్తకం 43:7 చదవండి. ఈ మాట చూసి ముగిద్దాం, మిగతా విషయాలు వచ్చే వారం చూద్దాం. దేవుని మహిమను గురించిన ప్రత్యక్షతను గురించిన వివరాలు. నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని. అంటే దేవుడు దేనికోసం చేసిన మనల్ని? ఈ మట్టి ముద్దకు ఎందుకు ఈ రూపం ఇచ్చాడు? ఈ మట్టి ముద్దకు ఎందుకు ఈ రూపం ఇచ్చాడంటే ఆయన మహిమ కొరకు. దేవుని మహిమ కొరకు మనం బ్రతకాలి. దేవుని మహిమ కొరకు మనం బ్రతకగలిగితే మన జీవితాలు కూడా ఘనపరచబడతాయి. ఆయన స్వార్థపరుడు కాదు. ఆయన కొరకు బతికితే మనకు ప్రయోజనం ఏంటి? ఏమండి, కొంతమంది విచిత్రంగా అడిగే మాట, దేవుని కొరకు మన ప్రయోజనం ఏంటండి? బోతింటి నీకు ఉపయోగం ఏంటి? వాడి పొలంలో పనికి వెళ్తే నీకు ఉపయోగం ఏంటి అంటే నువ్వేం సమాధానం చెబుతావు? దీనికి కూడా అంతే, అది నీకే ప్రయోజనం. మనం దేవుని కోసం బ్రతకడం వలన మనిషి మనిషిగా బ్రతకగలుగుతాడు. ఈ వాక్యం మనిషిని మనిషిగా బ్రతకనిస్తుంది. మనలో విచ్చడివిన ఆలోచన చంపేస్తుంది, పాప బీజం తొలగించేస్తుంది. వాక్యం అనే విత్తనం మనలో పడితే, ఈ వాక్యం మనలో మొలకెత్తితే, అది మహావృక్షంగా మారితే మనం ఫలవంతమైన క్రైస్తవులుగా, దేవుని పిల్లలుగా మారుతాం. మనిషి మనిషిగా బ్రతకట్లేదండి. సొసైటీలో చాలా మార్పులు వచ్చేసినాయి. ఎవరికి కూడా మనం చెప్పలేకపోతున్నాం. ఏం చెప్పినా కూడా రివర్స్ గేర్ వేస్తున్నాడు ఒక్కొక్కడు, రివర్స్ డైలాగ్ వేస్తున్నాడు. అంటే ఎంత బుద్ధిహీనంగా మనిషి ప్రవర్తిస్తున్నాడు, ఎంత అజ్ఞానంగా బ్రతుకున్న మనిషి, ఎంత మూర్ఖత్వం మనిషిలో ఉంది. రోజులు గడిచే కొలది మనిషి చెడిపోతున్నాడు తప్ప బాగుపడే పరిస్థితులు కనపడతలేదు. అసలు దేవుడు ఎందుకు చేశాడు నిన్ను? ఆయన మహిమ కొరకు చేశాడు. ఆయన మహిమ కొరకు దేవుడు చేశాడు. నేను చాలాసార్లు ఈ విషయం చెప్పాను. నేను పెనుగొండ అనే ప్రాంతంలో ఎంసీఏ కాలేజీలో క్రిస్మస్ కూడికకు నన్ను వాక్యం చెప్పడానికి పిలిచారు. అక్కడ ఉన్న ఎంసీఏ కాలేజ్ స్టూడెంట్స్ ప్రతి ఏటా వాళ్ళు క్రిస్మస్ ఏర్పాటు చేసుకుంటారు. ఒక సంవత్సరం నన్ను స్పీకర్గా వేశారు ఎంసీఏ కాలేజ్ స్టూడెంట్స్.
ఆ కాలేజ్ స్టూడెంట్స్ ఓల్డ్ బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళకంటే సీనియర్స్, వాళ్ళు కూడా కలగలిపారు, వాళ్ళు కూడా కలగలిపారు. ప్రతి ఏటా ఆ కాలేజ్ నుంచి ఎన్ని బ్యాచ్లు ఆ బ్యాచెస్కి వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అట్లా ఆ కాలేజీలో సైతం ఒక సీనియర్ సిస్టర్ ఉంది. ఆమె చాలా చక్కందండి, చాలా చక్కంది. కానీ ఒక చెయ్యే, ఇంకో చెయ్యి లేదు. మొండి ఇక్కడ దాకా ఉంది. ఈ చెయ్యి బాగానే ఉంది, ఈ చెయ్యి ఇక్కడ దాకే ఉంది. ఎంసీఏ చదివింది ఆ పిల్ల, చాలా అందంగా ఉంది, చాలా చక్కగా ఉంది. కానీ సంబంధాలు రావట్లేదు. ఎందుకు అంటే చెప్పే లోపం ఏంటంటే అమ్మాయికి ఒక చెయ్యే ఉంది. వాళ్ళ తమ్ముడు కానిస్టేబుల్. నేను ఆ ఏరియాలో వాకింగ్ చెప్పడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ తమ్ముడు కానిస్టేబుల్గా కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్లో ఉన్నాడు మా ఏరియాలో. ఎక్కడమ్మని అడిగితే కొయ్యలగూడెం సార్ అంటే అది మా ఊరే అన్న, మా ప్రాంతమే అది కొయ్యలగూడెం స్టేషన్ అని. అక్కడ కానిస్టేబుల్ సార్. మా తమ్ముడు కూడా ఏజ్ బారైపోతుంది. వాడేమో నా పెళ్లి చేసిన తర్వాత అతను పెళ్లి చేసుకుని కూర్చున్నాడు. నాకు వచ్చిన సంబంధాలు అన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతున్నాయి. చెప్పే కారణం ఒకటే, పిల్ల బాగానే ఉంది కానీ ఒక చెయ్యి వద్దు. ఇది కట్నం ఎంత ఇస్తామన్నా కూడా కట్నం ఎంత అడిగితే అంత ఇస్తా, వద్దు, ఇదే కంప్లైంట్. ఆమె నిరాశ చెందింది. కొంతకాలం హైదరాబాద్లో ప్రైవేట్గా జాబ్ చేసింది ఆ పాప. ఇక మొత్తానికి అక్కడ నుంచి మానుకొని ఏదో సంబంధం వస్తే అది క్యాన్సిల్ అయ్యింది. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అంత డిప్రెషన్ అంటే చచ్చిపోదాం. ఆమె చెప్పిన సాక్ష్యం, చచ్చిపోతా, నేను బ్రతకను, నేనున్నంత వరకు మా తమ్ముడు పెళ్లి చేసుకోడు, నేను వాళ్ళకి భారమే. దేవుడు ఎందుకు నన్ను ఇలా చేశాడో నాకే అర్థం కావట్లేదు. దేవుణ్ణి నమ్ముకున్నా, ఎంత నమ్మకంగా ఎంత విశ్వాసంగా ఉన్నా నాకు తెలుసు, ఎంత ప్రార్థన చేస్తున్నా కూడా ఎందుకు నా జీవితం ఇలా ఉంది అన్న వేదనతో ఆమె కన్నీటి పర్యంతం అయిపోయి ఒకే ఒక డిసిషన్ ఫైనల్, చచ్చిపోవడమే. అలా నిరాశలో ఉన్నప్పుడు ఫోన్ రింగ్ అవుతుంది, ఎంసీఏ కాలేజ్ నుంచి పెనుగొండ. అక్క, ఈ నెల డిసెంబర్ మాసంలో వచ్చే వారం పలానా రోజున మన కాలేజీలో క్రిస్మస్ ఉంది, ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ వస్తారు, మీరు కూడా రావాలి. ఇవే డిసప్పాయింట్మెంట్, కాస్త డిప్రెషన్ ఉండి కుదరదే చెప్తే లేదు లేదు రావాలి రావాలని. ఏమనుకుంది, సరే ఓల్డ్ ఫ్రెండ్స్ అందరూ చూసి వచ్చిన తర్వాత చచ్చిపోదాం. ఆ ఫైనల్ టైప్ డిసిషన్ ఏంటంటే మా ఫ్రెండ్స్ అందరితో ఒక రోజు అంత హ్యాపీగా గడిపి చచ్చిపోదాం. ఇక నా జీవితంలో దేవుడు ఇచ్చిన ఫైనల్ రోజు అదే అనుకుంటానని వచ్చింది ఆమె.
ఆ రోజు వాక్యానికి నేను ప్రసంగం చేయడం ఆ మీటింగ్కి వెళ్ళింది. నేను వాక్యం చెబుతూ వాక్యం చెబుతూ నాకెందుకో ఒక విషయాన్ని ప్రస్తావించా. దేవుని మహిమ కొరకు మన జీవితాలు దేవుడు చేస్తాడన్న విషయం మాట్లాడుతుంది. ఎందుకంటే సర్వోన్నతమైన స్థలంలో ఆయన మహిమయు, సర్వోన్నతమైన స్థలముల్లో దేవదూతల గాన ప్రతిగాన సర్వోన్నతమైన స్థలం ఆయన మహిమయు, ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానం అన్న పదం పట్టుకొని దేవుడు మనల్ని మహిమ కొరకు చేశాడో మొదలుపెట్టా. ఆమె నిరాశలో వెనక వెనక కూర్చొని ఉంది, చైర్స్లో పరిచయం చేసి వెనకలు కూర్చొని ఉంది. నేను వాక్యం చెప్తున్నా. చెబుతూ చెబుతూ ఆమె చెప్పిన విషయం, నేను అసలు మీ వైపు కూడా చూడడానికి ఇష్టపడలేదు అన్నా, ఇష్టపడలేదు. నేను ఏడుస్తా బైబిల్ తీసి అలా ఉన్న నిశ్శబ్దం నిరాశలో మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ, ఎందుకంటే వాక్యం అయిపోయిన తర్వాత నేను వెంటనే బయలుదేరి వచ్చేసేయాలి. నాకు ఒక రూమ్లో స్టేయింగ్ ఏర్పాటు చేసి ఆ రూమ్కి బయలుదేరి వచ్చేస్తున్నా. ఆమె ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వస్తుంది ఏడుచుకుంటా, అన్నా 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 అని. ఎవరు ఏమంటే ఈ కాలేజ్ చదివిన ఓల్డ్ సీనియర్ సిస్టర్ అని. ఆమె వచ్చానా, ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు అన్నా, ఈరోజు కనుక దేవుడు నాతో మాట్లాడి ఉండకపోతే రేపు నేను చచ్చిపోయేదాన్ని. ఆమె ఏడుస్తా చెబుతున్నా, భలే ఆశ్చర్యం అనిపించింది. ఆ రోజు దేవుడు నాతో ఆ మాట పలికించకపోతే ఆమె చచ్చిపోయి ఉండేది, నేను చచ్చిపోయేదాన్ని అన్న. నా పరిస్థితి ఇలా ఉంది. ఆమె చూపించింది, ఆ చున్నీ కప్పుకున్నది ఆ చేతికి, ఆ చున్నీ తీసానా, నాకు ఈ చేయలేదన్నా, నాకు ఒక చెయ్యి ఉంది, నేను ఎంసీఏ చదువుకున్నాను, ఈ కాలేజీ చదువుకున్నాను అన్న, ఎందుకు నా కర్మ ఇట్లా తగలడిందని చాలా బాధపడ్డా. ఎన్ని సంబంధాలు వచ్చి సెట్ అవ్వట్లేదు, అందరి పిల్ల బాగానే ఉంది కానీ చేయలేదు చేయలేదు, ఇదే బాధ, ఇదే మాట, ఇదే మాట. మా తమ్ముడేమో, అరే నువ్వు చేసుకోరా, నాకు నేను చేసుకోవాలంటే నువ్వు చేసుకోదట్టక నీకు పొద్దునట్టని వాడు. మా తమ్ముడు కానిస్టేబుల్. ఆమంటుంది, మీరు వాక్యం చెప్పి నేను చూడలే, కానీ మీరు ఒక మాట చెప్తున్నారు. నేను ఒక మాట ఏం చెప్పానంటే, పిల్లలు ఆడుకోవడానికి ఇసుక తిప్పల కాడ ఏం చేస్తారంటే, వాడు కాలు పెట్టి దానికి మొత్తం మట్టి బాగా కొడతలు కొట్టి కాలు తీస్తాడు, గోపురం అవుతుంది. ఇక ఆట స్టార్ట్ చేస్తాడు వాడు. రే నువ్వు వెళ్ళి కాయగూరలతే, నువ్వు వంట చేయి, నేను పొలం వెళ్ళి నాగ అరకుదున్న వస్తానంటాడు వీడు. పిల్లల ఆట మొత్తానికి ఆ గోపురం చేసిన వాడికి ఎక్కడో కాలుద్ది, ఆడొచ్చి తూచు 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 అంటాడు, చెరిపేస్తాడు దాన్ని. ఎందుకంటే దాన్ని ఆడే చేసాడుగా, తూచు తూచు అని చెరిపేస్తాడు. నేను అన్నాను, అట్లా దేవుడు ఎవరిని చేయలేదు ఇక్కడ, అట్లా ఎవరిని చేయలేదు. ఇక్కడున్న వాళ్ళు కూడా చెప్తున్నాను, అట్లా టైం పాస్ కొరకు ఒక ముద్ద తీసుకొని కాలక్షేపం కొరకు చేసి నేను అలా వదిలేయలేదు. దేవుడు సృష్టించిన సృష్టి వెనకాల ఆయనకు ఒక ఉద్దేశం ఉంది, నీ పట్ల కూడా దేవుని ఉద్దేశం ఉంది. He has a great plan about you.
హల్లెలూయా! దేవుని మహిమ కొరకు పుట్టాం మనం. దేవుడు కనపరచబడాలి. ఆ మాట ఆ పిల్లని లేపింది, తట్టి లేపింది. ఎస్, నా దేవుడు నన్ను వట్టిగా చేయలేదు ఇంతవరకు. ఎందుకు చేసే ప్రభా నన్ను? తల్లి గర్భంలో పిండంగా రాలిపోయింటే బాగుండేది కదా, చచ్చిపోయి ఉండేది బాగుండేది కదా అన్న ప్రార్థన చేసిన ఆ బిడ్డ ఆ రోజు అంటుంది, నాకు ఇప్పుడు అర్థమైందన్న, దేవుడు తన మహిమ కొరకు చేశాడు. నేను చెప్పి ఆ రోజు, నువ్వు బాధపడుకో, నీ జీవితంలో ఏం జరగట్లేదు కంగారు పడుతున్నావేమో. నేను చెప్పే డైలాగ్ ఒకటి, లేట్ అయినా లేటెస్ట్గా దేవుడు పనిచేస్తాడు. ఆమేన్. లేట్ అయినా లేటెస్ట్గానే ఉంటుంది, నువ్వు దేవుని చేతిలో ఉండు అన్న మాట ఆ పాపను రేపింది, బ్రతకాలని ఆశ పుట్టించింది. ఆశ్చర్యం ఏంటి తెలుసా? నరసరావుపేట లూథరన్ చర్చి పాస్టర్గా నా పిల్ల పెళ్లి చేసుకుంది. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఆ పిల్లను ఒక సేవకుడు పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఆమె సేవకురాలు. లేట్ అయినా లేటెస్ట్గానే చేస్తాడు. నీ కథ మొత్తం మార్చగలడు ఆయన. ప్రతీది ఆయన చూస్తున్నాడు. నువ్వు కలవరపడద్దు, నువ్వు నిరాశ చెందొద్దు. ఆయన చేతిలో ఒదిగుండు, బలిష్టమైన ఆయన చేతుల కింద అలా ఉండు. తగిన కాలమందు ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఎక్కడ తోలనాడబడ్డావో, ఎక్కడ తృణీకరించబడ్డావో అక్కడే నీ తలెత్తుతాడు. నేను అదే ప్రార్థన చేస్తా. తృణీకరించబడిన వాళ్ళం, గేలి చేయబడుతున్న వాళ్ళం, మా సహవాసం అంటే కొంతమందికి లోకువా, మా ప్రార్థన అంటే కొంతమందికి ఎటకారం, ఎగతాళి. ప్రభా, ఈ ప్రాంతంలో తృణీకరించబడ్డ వాళ్ళం, గేలి చేయబడుతున్న వాళ్ళం, అయ్యా ఎందుకు కొరగాని వ్యక్తులకు ఉండిపోయిన వాళ్ళం, మా తల ఎత్తు వాడవు నువ్వే, మమ్మల్ని దీవించే దేవుడు నువ్వే, మమ్మల్ని లేవనెత్తే దేవుడు నువ్వే, మమ్మల్ని ఆశీర్వాదకరంగా మార్చగల దేవుడు నువ్వే. ఆ ఒక్క ఆశే ఈ ఊర్లో నన్ను సేవ చేయనిస్తుంది. I have a great desire, he will do something. చేస్తాడు. గేలి చేయబడుతున్నావా, నవ్వులు పాలవుతున్నావా, ఎగతాళి చేయబడ్డావా, పర్వాలేదు. నువ్వు దేవుని చేతిలో ఉంటే ధైర్యంగా ఉంటావు. నువ్వు దేవుని చేతిలో లేకుండా సైతాను చేతికి వెళ్ళావా, నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు, చావును కోరుకుంటావు. రా దేవుని చేతిలోనికి. ఇక చాలు. నీ జీవితం ఇంతవరకు ఏం జరిగిందో, ఎలా జరిగిందో తీసి పక్కన పెట్టేయ్. ఈరోజు ఇప్పుడు నువ్వు దేవుని చేతిలోకి వస్తే చరిత్ర మారిపోద్ది, పరిస్థితులు మార్చేస్తాడు. మోకరించి ప్రార్థన చేద్దాం.